AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని శోభాఘాట్ వద్ద స్వర్గీయ భూమా నాగిరెడ్డి 7వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి భూమా అఖిలప్రియ శోభాఘాట్ వద్దకు చేరుకొని తండ్రి భూమా నాగిరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శోభాఘాట్ వద్ద స్వర్గీయ భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డిల విగ్రహాల వద్ద మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో bjp, వైసీపీలను వీడి సుమారు 250 మంది టీడీపీలోకి చేరారు. ఇటీవలే bjp నాయకుడు bhumakishorereddy బీజేపీని వీడి వైసీపీలో చేరడంతో ఆయన వెంట ఉన్న నాయకులు అసంతృప్తి చెంది మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో టీడీపీలోకి చేరారు. చాగలమర్రి మండలంలోని కొలములపేట గ్రామానికి చెందిన హరిచంద్రారెడ్డి, నరసింహారెడ్డి, సుబ్బరామిరెడ్డి, చంద్రఓబుల్ రెడ్డి, సహదేవరెడ్డి, ప్రతాప్ రెడ్డి, సుబ్బారెడ్డితో పాటు వారి అనుచర వర్గం సుమారు 50 కుటుంబాలు, డి కొత్తపల్లె గ్రామానికి చెందిన విక్రమ్, నరసింహారెడ్డి, రమణారెడ్డి, నాగేశ్వరరావు, లక్ష్మయ్య, జయరాం రెడ్డి, హరినాథ్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, ఈశ్వర్రెడ్డితో పాటు వారి అనుచర వర్గం సుమారు 50 కుటుంబాలు టీడీపీలోకి చేరారు. అదేవిధంగా పెద్దవంగలి ఓబయ్యతో పాటు వారి అనుచర వర్గం సుమారు 80 కుటుంబాలు, మల్లెవేముల టిఎన్ఎల్ పుల్లయ్యతో పాటు వారి అనుచర వర్గం సుమారు 70 కుటుంబాల వారు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో టీడీపీలోకి చేరారు. bjp, వైసీపీ పార్టీలను వీడి టీడీపీలోకి చేరిన వారందరికీ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ, టీడీపీ యువ నాయకులు భూమా విఖ్యాత్ రెడ్డి, భార్గవరాములు కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ టీడీపీలోకి చేరిన కార్యకర్తలతో మాట్లాడుతూ తమ మీద నమ్మకంతో ఇంత భారీ స్థాయిలో టీడీపీలోకి చేరడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. నంద్యాల, ఆళ్లగడ్డ ప్రాంతాలలోని ప్రజలు, కార్యకర్తల హృదయాల్లో తమ తండ్రి భూమా నాగిరెడ్డి, తల్లి శోభా నాగిరెడ్డిలు శాశ్వత స్థానం సంపాదించుకున్నారని తెలిపారు. తాము కూడా తమ తల్లిదండ్రుల ఆశయ సాధన కోసం కృషి చేస్తూ వారి అడుగుజాడల్లో నడిచి కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని భూమా అఖిలప్రియ స్పష్టం చేశారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో టీడీపీ అధికారంలోకి రాగానే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని అఖిలప్రియ అన్నారు. ఇన్ని రోజులు పార్టీని నమ్ముకొని పనిచేసిన కార్యకర్తలకు ఇకపై మంచి రోజులు రాబోతున్నాయని, కార్యకర్తలు పడ్డ ఇబ్బందులన్నీ తొలగించి వారికి అండగా నిలుస్తామని భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ హుస్సేన్ బాషా, మాజీ జెడ్పీటీసీ చాంద్ బాషా, కాంట్రాక్టర్ నన్నేబాయ్ గారి జిలాని, ఆళ్ల నాగ శ్రీనివాసులు, అనంత రామసుబ్బారెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు, భూమా అభిమానులు పాల్గొన్నారు.
భూమా నాగిరెడ్డి, భూమా శోభా నాగిరెడ్డి, జై భూమా, జై భూమా, జై భూమా, జై భూమా.
అందరి నివాళులు అర్పించండి. ఒకసారి మొక్కుని వెళ్ళండి. నాన్నది వర్ధంతి. మీ అందరినీ కూడా మళ్ళీ తిరిగి మన గుంపులోకి, మన వర్గంకి, ఈ పార్టీలోకి ఈ రోజే తీసుకోవాలని, ఈ రోజే కండువాలేయాలని చెప్పి మేము అనుకున్నానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. ఈరోజు మీ రాజకీయం కావచ్చు, మా రాజకీయం కావచ్చు, మన అందరి రాజకీయం కావచ్చు, భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి వాళ్ళిద్దరు కూడా ఈ రాజకీయాన్ని, మా అబ్బల కాలం నుంచి వచ్చే ఈ రాజకీయాన్ని కాపాడుకోవడానికి, మీకోసము వర్గాన్ని కాపాడుకోవడానికి ఎన్నో త్యాగాలు చేసినారు, ఎంతో కృషి చేసినారు. రెండు రాష్ట్రాల్లో కూడా ప్రజలు ఆళ్లగడ్డ రాజకీయాలు అంటే ఒక గుర్తింపు ఉండే రాజకీయాలు. దాన్ని నాశనం లేపడానికి, ఈ రాజకీయాన్ని తప్పుదోవ పట్టించడానికి, మన వర్గాన్ని చీల్చడానికి చాలా మంది చాలా విధాలుగా కుట్రలు పన్నారు. నేను మొదటి నుంచి చెప్తూనే వస్తున్నాను, వర్గం చీలకూడదు, వర్గం చీలితే మన బలం తగ్గుతుంది, మనం బలం తగ్గితే అవతలోళ్ళకి మనం అవకాశం ఇచ్చినట్టు వాళ్ళం అవుతామని చెప్పి మొదటి రోజు నుంచి కూడా చెప్తూ వచ్చినాను. ఈరోజు ఏ కారణాలు ఏదైనా కావచ్చు, మళ్ళీ తిరిగి మీరు రావాలనుకునే దానికి నేను మీ అందరికి కూడా నేను చేతులెత్తి మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న చిన్నవి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు మీ సైడ్ నుంచి జరిగిండొచ్చు, మా సైడ్ నుంచి కూడా జరిగిండొచ్చు. కానీ మీకు ఉండే ప్రిస్టేజ్ మళ్ళీ మీరు గంగులోల కాడికి పోవడం ఏంది, మన వర్గం మనది కదా, ఏ చిన్న చిన్న కొట్లాటలు ఉన్నా కూడా మన ఒక కుటుంబం లాగా మన వద్దనే ఉండాలా, అది బయటికి వెళ్ళకూడదు, బయటికి అవకాశం ఇవ్వకూడదు. మీరు మీరు కలుసుకుంటే మా ఇదే ఏంది, మా ప్రిస్టేజ్ లేదని అనుకొని ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా చాలా గర్వంగా ఉంది. భూమా వర్గానికి ఇంకా ప్రిస్టేజ్ ఎంత గట్టిగా ఉందని అవతలకి తెలిసేలాగా చేసినారు. మేము పై లెవెల్లో మేము పొరపాటు చేసినా కింద లెవెల్లో మాకు ప్రిస్టేజ్లు ఉన్నాయని చెప్పి ఈరోజు మీరు నిరూపించినారు. దానికి ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది. నా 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 వర్గం, నా గుంపు ఈ విధంగా గట్టిగా ఉంది అని చెప్పి నేను కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా మనకి గుర్తింపు ఉంది అంటే దానికి కారణం మీరందరూ, కార్యకర్తలందరూ ఈరోజు ఎంతో ప్రిస్టేజ్గా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి మనకి గుర్తింపు ఉంది. తప్పకుండా వచ్చే రోజుల్లో మనం గెలిచి తీరుతాము. ఎందుకంటే ఈరోజు ఎంతమంది ఎన్ని విధాలుగా కుట్రలు పన్నా, ఎంతమంది ఎన్ని విధాలుగా మనల్ని విడదీయాలనుకున్నా, మన వర్గం, మన కుటుంబం అంతా కూడా ఒకటిగా ఈరోజు ఇంకా బలంగా ముందుకెళ్ళబోతున్నాము. మనకి తోడుగా ఇంకా అవతల పార్టీ నుంచి ఇబ్బందులు పడిన వాళ్ళు, అవతల పార్టీలో ఇంకా కష్టపడి వాళ్ళ కోసం చేసి నష్టపడిన వాళ్ళు కూడా ఈరోజు మనకు బలంగా తయారవుతున్నారు. అందరం కూడా కలిసికట్టుగా ఇంకా మన కుటుంబాన్ని బలపరుచుకుందాం, ఇంకా ముందుకు సాగుదామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు భూమా నాగిరెడ్డి గారు చనిపోయి 7 సంవత్సరాలు అవుతుంది, శోభమ్మ చనిపోయి 10 సంవత్సరాలు అవుతుంది.
ఈ 10 సంవత్సరాలు, ఈ 7 సంవత్సరాలు ఎట్లా ఉండగలిగినామో మాకు కూడా తెలియట్లేదు. ఇప్పుడే ఇందాక కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళిద్దరు లేకుండా ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేయగలిగినా మేము అంటే దానికి కారణము మన గుంపు మాత్రమే. ఇంకా వర్గం గట్టిగా ఉంది కాబట్టే ఈరోజు రాజకీయాలు చేయగలుగుతున్నాము. ముందు రోజుల్లో, వచ్చే రోజుల్లో కూడా ఇంకా బలంగా రాజకీయాలు చేస్తాం, బలంగా ఇంకా ముందుకు వెళ్తాం. ఈరోజు ఎట్లాగో అందరూ వచ్చినారు కాబట్టి భూమా నాగిరెడ్డి గారికి, శోభా నాగిరెడ్డి గారికి నివాళులు అర్పించి వాళ్ళకి ఈరోజు మీరు అందరూ మాట ఇవ్వండి. ఈరోజు మీరు అందరూ కూడా మా అమ్మ నాన్నకి మాట ఇచ్చి గుంపుగా అందరం కలిసిగా ఉంటాము. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టపోయినా, ఏం చేసినా కూడా కుటుంబంలాగా మేము అందరం కూడా ఉంటాము. మీ పిల్లలని మా పిల్లల్లాగా చూసుకుంటామని చెప్పి ఈరోజు మీరు అందరూ కూడా నా తల్లిదండ్రులకి మాట ఇవ్వండి. ఎందుకంటే మీరు మమ్మల్ని మీరు మీ పిల్లలుగా ఎట్లా చూసుకుంటారో, మా తల్లిదండ్రులు లేని లోటు ఈరోజు తీర్చగలిగిన వాళ్ళు ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నారంటే అది కార్యకర్తలు మాత్రమే. మీరు మాత్రమే తీర్చగలుగుతారు. సో మా తల్లిదండ్రులుగా మిమ్మల్ని చూసుకుంటాం, మీ పిల్లలుగా మమ్మల్ని చూసుకోవాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.